నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోకండి, ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 3తో మీ ముందుకి వచ్చేసాను. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమి అంటున్న మాటల్ని వింటూ తన ఆల్చిప్పల్లాంటి కళ్ళని పెద్దవి చేసి చూస్తూ తనని మహేష్ బాబుతో పోలుస్తూ ఉన్న తనని చూసి, ఎవరమ్మా ఈ వసపిట్ట అని అడుగుతాడు అద్వైత్. వసపిట్ట అనగానే మూతి ముడుచుకొని, నా పేరు వసపిట్ట కాదండి, భూమిక అని అంటుంది. ఓహో, ఒక్కడు సినిమాలో మహేష్ బాబు నేనైతే నువ్వు భూమికానా అని అడుగుతాడు అద్వైత్ నవ్వుతూ. ఆహాహా, అయ్యయ్యో లేదండి, నేను ఆ భూమికని కాదు, ఉత్తి భూమికని, మీరు మహేష్ బాబు కూడా కాదు అని అంటుంది భూమి తడబడుతూ. ఓయ్ వసుపెట్ట, ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను సరదాగా అన్నానులే, అయినా నన్నలా వేరే వాళ్ళతో పోల్చకు, మనకు నచ్చదు. నేను అద్వైత్, నేను నేనే అని అంటాడు. మీ పేరు చాలా బాగుంది సార్ అని అంటుంది భూమి. Thanks అమ్మా, ఇంతకీ ఈ వసపెట్ట ఎవరో చెప్పనే లేదు అని అడుగుతాడు అద్వైత్ కారు డోరు ఓపెన్ చేస్తూ. రా భూమి అని కారులో తనని ఎక్కించుకొని చెప్తాంలే పదా ముందు అని వైజయంతి గారు అనడంతో అద్వైత్ కారు స్టార్ట్ చేస్తాడు. కారు ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డెక్కగానే జరిగిందంతా చెప్తారు వైజయంతి గారు. ఆ టైంలో ఈ వసపిట్ట రోడ్డు మీద పరుగులు పెడుతుందా, ఇంటి నుంచి పారిపోయి వచ్చావా అని అడుగుతాడు అద్వైత్. దానికి సైలెంట్గా తలదించేస్తుంది భూమి. మిర్రర్లో నుంచి చూసిన అద్వైత్ తను అలా తల వంచుకోవడం చూసి ఏదో పెద్ద ప్రాబ్లంలోనే ఉన్నట్టుంది, సర్లే ఇప్పుడే అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకొని, thanks వసుపిట్ట, మా నాన్నని సమయానికి కాపాడావు, మా నాన్నను కాపాడడం కోసమే నువ్వు అలా పరుగు పెట్టి వచ్చావేమోలే అని అద్వైత్ నవ్వుతూ అంటాడు. అమ్మ భూమి, వీడు నా చిన్న కొడుకు అద్వైత్ అని చెబుతారు వైజయంతి గారు. చిన్న స్మైల్తో అంతా మీలాగే ఉన్నారు చిన్న సార్ అని అంటుంది. ఓయ్, నేను సార్ని కాదు, అద్వైత్ అని పిలువు చాలు అని అంటాడు. మీరు చాలా గొప్పవాళ్ళు, మిమ్మల్ని అలా పేరుతో పిలవకూడదు, పైగా మీరు నాకంటే పెద్దవాళ్ళు కదా, నేను సార్ అనే పిలుస్తాను. ఇప్పుడు నన్ను ఆశ్రమంకి తీసుకువెళ్తున్నారు కదా అని అడుగుతుంది భూమి.
కాదు, మా ఇంటికి తీసుకువెళ్తున్నాం. ఆశ్రమంలో అంత తొందరగా జాయిన్ చేసుకోరు. నెమ్మదిగా మాట్లాడతాము మేము. కొద్ది రోజులు మా ఇంట్లోనే ఉందువు గాని ముందు కాలేజీ ఓపెన్ అయిపోయింది కదా, నువ్వు జాయిన్ అవ్వాలి. ఆ ప్రాసెస్ చూద్దాం. లేకపోతే నీకు 1 ఇయర్ వేస్ట్ అయిపోతుంది అని చెబుతారు వైజయంతి గారు. భూమిని అసలు ఆశ్రమంకి పంపించడం ఇష్టం లేదు ఆవిడికి. ఆశ్రమానికి ఎందుకు? మన ఇల్లు ఏమైనా చిన్నదా? తనుంటే ఏమైనా ఇరుకవుతుందా? పని వాళ్ళే బోలెడు మంది ఉన్నారు మన ఇంట్లో. ఈ వసపిట్ట మనకేమైనా ఎక్కువ అవుతుందా అని అంటాడు అద్వైత్. ఆహా, నేను ఎవరిళ్లల్లో ఉండను, నేను ఆశ్రమంలోనే ఉంటాను అని కంగారుగా అంటుంది భూమి. అలాగేలే తల్లి, వెంటనే ఆశ్రమంలో జాయిన్ చేసుకోరు. దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. అది నేను కొద్దిగా కోలుకున్నాక చూసుకుంటాను. నేను ఒక వారం రోజులైనా రెస్ట్ తీసుకోవాలి కదా, తీసుకున్నాక నేను ఆ ప్రాసెస్ చూసుకుంటాను. ఈలోపు నువ్వు కాలేజీలో జాయిన్ అయిపో. అప్పుడు దాకా మా ఇంట్లో ఉందువు గాని నీకు మా ఇంట్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా మేం చూసుకుంటాం అని మనోహర్ గారు చెబుతారు. అదంతా తనకి ఇష్టం లేకపోయినా ఇప్పుడు తనకి వేరే ఆప్షన్ లేకపోవడంతో సరే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నన్ను ఆశ్రమంలో జాయిన్ చేయండి, నేను ఎవరికి భారంగా ఉండడం నాకు ఇష్టం ఉండదు అని చిన్నగా చెబుతుంది భూమి. ఇంత చిన్న వయసులోనే ఎంత గొప్పగా ఆలోచిస్తుంది అనుకుంటారు వైజయంతి గారు. ఇతను మీ చిన్నబ్బాయి అంటే ఇంకా మీకు పెద్దబ్బాయి ఉన్నారా అని అడుగుతుంది భూమి. హా ఉన్నారు వీడు అని వైజయంతి గారు అనగానే, మా నువ్వేం చెప్పకు ఇప్పుడు తనకి, తను చాలా తెలివైనది కదా, తెలుసుకుంటుందిలే అన్నీ అని వైజయంతి గారిని చెప్పనివ్వకుండా ఆపేస్తాడు అద్వైత్. ఓహో, అంటే పెద్దబాబు ఎవరో నేనే గుర్తుపట్టాలా? చూడగానే చెప్తానుగా, ఉంటే బాబుగారి పోలికలో అమ్మగారి పోలికలో ఉంటాయి, చూసి నేను గుర్తుపట్టేయగలను అని అంటుంది చిన్న నవ్వుతో. అద్వైత్, ఏదైనా షాపింగ్ మాల్ ముందు కారాపు, ముందు భూమికి బట్టలు తీసుకోవాలి అని అంటారు వైజయంతి గారు. ఏదైనా చిన్న షాపు ముందు ఆపండి, నా దగ్గరున్న డబ్బులకి చిన్న షాపులో అయితేనే ఒక 2 జతలైనా వస్తాయి అంటుంది భూమి వెంటనే. ఎంతున్నాయి నీ దగ్గర అని అడుగుతాడు అద్వైత్. 2000 ఉన్నాయి అని చెబుతుంది అవే ఎంతో ఎక్కువ అన్నట్లుగా కళ్ళు విప్పార్చి. అబ్బో చాలా ఎక్కువే ఉన్నాయి అని సిఎంఆర్ సెంట్రల్ ముందు కారు ఆపుతాడు అద్వైత్.
కారులో నుంచి బయటికి చూసిన భూమి, అమ్మో ఇంత పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆపారేంటి, ఇక్కడ ఒక్క టాప్ కూడా రాదు నా దగ్గరున్న డబ్బులతో అంటుంది అమాయకంగా. అమ్మ వసపిట్ట, నీ దగ్గరున్న డబ్బులు నువ్వు జాగ్రత్తగా దాచుకో. ఇప్పుడు నీకు బట్టలు మా అమ్మ కొనిపెడుతుంది. ఆహా వద్దు, నేనెవరి దగ్గర అలా ఫ్రీగా తీసుకోను. అమ్మా నువ్వు వెళ్ళి ఆ షాపింగ్ పని చూడు, ఈ వసపిట్ట సంగతి నేను చూసుకుంటాను అంటాడు అద్వైత్. వైజయంతి గారు నవ్వుతూ కారు దిగి లోపలికి వెళ్తారు. మనోహర్ గారు మాత్రం కొద్దిగా రెస్ట్లెస్గా అనిపించడంతో కారులోనే సీటుకి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటారు. ఇదిగో వసపిట్ట, ఇప్పుడు నీకు కొంటున్న బట్టలు మేమేమీ ఫ్రీగా ఇవ్వడం లేదు. నువ్వు మా నాన్న ప్రాణాలు కాపాడావు కదా. ప్రాణాల కంటే విలువైనది ఏమైనా ఉంటుందా ఈ లోకంలో? నువ్వు అసలే చాలా తెలివైన దానివి కదా, చెప్పు అని అడుగుతాడు అద్వైత్. ప్రాణాలు అనేసరికి ఒక్కసారిగా తనకు జరిగింది గుర్తుకు రాగానే చిన్నగా వణుకుతుంది భూమి. ఓయ్ ఎందుకలా వణికిపోతున్నావు, చలేస్తుందా అని అడుగుతూ ఏసీ తగ్గిస్తాడు అద్వైత్. వెంటనే మనోహర్ గారు కూడా కళ్ళు తెరిచి ఏమైంది భూమి అని అడుగుతారు. ఏమీ లేదు అని వణుకు తగ్గగానే, ఏమీ లేదు, నాకు ఏసీ అలవాటు లేదు కదా అని చెప్పి సైలెంట్ అయిపోతుంది భూమి. అద్వైత్కి భూమి ప్రవర్తన అనుమానంగానే అనిపించి దేనికో భయపడుతుంది బాగా అని అనుకొని, సర్లే నేను మధ్యలో ఆపేశాను కదా, నువ్వు మా నాన్నని సేవ్ చేసి ఎంతమంది ప్రాణాలు కాపాడావో తెలుసా? ముఖ్యంగా మా అమ్మది. మా నాన్నకి ఏదైనా అయితే మా అమ్మ గుండె ఆగిపోయి ఆ క్షణమే మాకు దూరం అయిపోతుంది. మా అమ్మ కూడా లేకపోతే నేను, మా అన్నయ్య, మా చెల్లి ముగ్గురం అనాథలం అయిపోతాం. ఇక మా ఇంట్లో ఒక ముసలి ఉంది. కొడుకంటే పిచ్చి ప్రేమ మా నాయనమ్మ ముసలి అంటే. మా నాన్నకి ఏదైనా అయితే వెంటనే బకెట్ తన్నేస్తుంది. ఇదొక్కటే కాదు, మమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది ఉన్నారు. సడన్గా మా నాన్నకి ఏదైనా అయితే మా వ్యాపారాలన్నీ నష్టపోతాయి. అప్పుడు అంతమంది రోడ్డున పడతారు కదా. కాబట్టి నువ్వు చేసింది అసలు దేనికి లెక్క కట్టలేము మేము. ఆఫ్టర్ ఆల్ బట్టలు కొంటే మాకేమైనా నష్టమా? ఇంకా నీకేం చేసినా కూడా నీ రుణం తీర్చుకోలేము. అర్థమవుతుందా వసపిట్ట అంటాడు అద్వైత్. సైలెంట్గా చూస్తూ ఉండిపోతుంది అద్వైత్ వైపు. సో ఇక నుంచి నువ్వు మేమేం చేసినా అయ్యో మీకు నేను భారం అవ్వకూడదు, అయ్యో నేను ఊరికినే ఎవరి దగ్గర తీసుకోను అని ఆ కళ్ళు తిప్పుతూ చేతులు తిప్పుతూ చెప్పడం మానే అని అంటాడు భూమిలాగే నటిస్తూ. తనలాగే యాక్షన్ చేస్తున్న అద్వైత్ను చూసి మీరు నన్ను ఎక్కిరిస్తున్నారు కదా అని మూతు ముడుచుకొని అడుగుతుంది.
వాడంతేలే అమ్మా, అల్లరివాడు. వాడు చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకో. నీకు మేం చేసేది ఏది కూడా ఊరక చేస్తున్నట్లు కాదు. నువ్వు మాకు చేసిన హెల్ప్కి మేము తిరిగి చేస్తున్న ఉడత సాయం అనుకో. మొహమాట పడొద్దు మా దగ్గర అని చెబుతారు మనోహర్ గారు. ఇకేం మాట్లాడలేక సైలెంట్గా కూర్చొని బయటికి చూస్తూ ఉన్న భూమిని చూసి తన చేతులకి ఉన్న వాతల్ని గాయాలని చూసి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలనుకుంటా కదా నాన్న ఈ వసపెట్టని అని అడుగుతాడు. హాస్పిటల్కి ఎందుకులే, మీ మామయ్య చూస్తారు ఇంటి దగ్గర. చాలా ప్రాబ్లంలో నుంచి బయటికి వచ్చినట్టుంది నాన్న. ఒంటి మీద గాయాలు, కొన్ని విషయాలు అడిగితే తను సైలెంట్ అయిపోవడం అన్నీ చూస్తుంటే ఏదో పెద్ద విషయమే ఉన్నట్టుంది తన వెనక. ఇప్పుడే ఏమీ అడగొద్దు తనని, భయపడి ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతుంది. నిదానంగా అడిగి తెలుసుకుందాం అంటారు మనోహర్ గారు. అప్పుడే షాప్లో నుంచి ఒక సేల్స్ మ్యాన్ కవర్స్ తీసుకొచ్చి డిక్కీలో పెడుతున్నది చూసి భూమి కళ్ళు పెద్దవి చేసుకొని అన్ని కవర్స్ ఏంటి అని అడుగుతుంది. ఓయ్, అసలే నీవి పెద్ద పెద్ద కళ్ళు, దానికి తోడు అన్నిటికీ ఇంకా పెద్ద కళ్ళు చేసి చూడడం మానే, చంద్రముఖిలా కనిపిస్తున్నావు. నాకు అసలే దెయ్యాలంటే భయం తెలుసా అంటాడు అద్వైత్. ఊరుకోండి సార్, మీ కటౌట్కి దెయ్యాలంటే భయం అంటే ఎవరైనా నమ్ముతారా? వాడి కటౌట్ చూసి నువ్వు డిసైడ్ అవ్వకమ్మా, వాడికి బల్లి అన్నా కూడా భయమే, బల్లి రూమ్లో ఉంటే రూమ్లోకి కూడా వెళ్ళడు అని చెబుతారు మనోహర్ గారు. దానికి భూమి పకపక నవ్వుతూ బల్లి అంటే భయమా అని అడుగుతుంది. తనకి కూడా బల్లి అంటే భయం అన్న విషయం మర్చిపోయి. నాన్న ఇలా నా సీక్రెట్స్ చెప్తారా అని చిరుకోపంగా అంటాడు అద్వైత్. నవ్వుతున్న భూమిని చూసి ఓయ్ అలా నవ్వావంటే ఊరుకోను అని అంటుండగానే వైజయంతి గారు కారెక్కడంతో నవ్వుతున్న భూమిని చూసి నవ్వుతుంటే ఎంత అందంగా ఉన్నావో చూడు, ఇలాగే నవ్వుతూ ఉండు ఎప్పుడు అంటారు భూమి బుగ్గలు లాగుతూ. వెంటనే ఏదో గుర్తుకు వచ్చి సైలెంట్ అయిపోయి తలదించేస్తుంది. నేను చెప్పింది కరెక్ట్, నువ్వు చంద్రముఖివే, అప్పటికప్పుడే మారిపోతూ ఉంటావు అని నవ్వుతూ కారు స్టార్ట్ చేస్తాడు అద్వైత్. ఇదండి భూమి ప్రయాణం. మరి భూమి వైజాగ్లో అడుగుపెట్టేసింది. ఇక తర్వాత ఏం జరగబోతుందో చూద్దాం. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి యార్. గంట ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి.